తన జీవితాన్ని జానపద సాహిత్యానికి అంకితం చేసిన జానపద వాజ్మయోద్ధారకుడు అనే ఖ్యాతి పొందిన నేదునూరి గంగాధరం గారి వర్ధంతి సందర్భంగా ఆయన గురించి నాలుగు మాటలు. రాజమహేంద్రవరం సమీపంలో కొంతమూరు అనే ఊరిలో పంతొమ్మిది వందల నాలుగు జూలై నాలుగున నేదునూరి గంగాధరం గారు జన్మించారు. రాజమహేంద్రవరం సమీపంలోనే కాతేరు గ్రామంలో వీరేశలింగం గారి భార్య పేరుతో రాజ్యలక్ష్మి గ్రంథాలయం ఉండేది. చదువుకునే రోజుల్లో అందులో ఒక వ్యాసరచన పోటీలో ప్రథమ బహుమతిగా వీరేశలింగం గారి స్వహస్తాలతో కవుల చరిత్రను పొందారు నేదునూరి. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆయనకు గంగమాంబతో వివాహం అయింది. ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు సంతానం. కందుకూరికే సలహాలివ్వదగిన మానవల్లి రామకృష్ణ కవి గంగాధరం గారి ముఖ్య గురువు. విద్వత్కవి శ్రీపాద కృష్ణమూర్తి శిష్యుడుగాను ఉంటూ జానపద వాజ్మయాన్ని ఉద్ధరించిన ఒక నిశ్శబ్ద సాహిత్య తపస్వి నేదునూరి. రాజమహేంద్రికి పంతొమ్మిది వందల ముప్పైలో చేరింది మొదలు డెబ్బై మార్చి పదకొండున కన్నుమూసే వరకు నన్నయ్య నడయాడిన ఆ నేల కేంద్రంగా జానపద వాజ్మయానికి తన ప్రాతినిధ్య సేవలతో నేదునూరి ప్రఖ్యాతి చెందారు. లక్ష్మీవారపుపేటలో మానవల్లి రామకృష్ణ కవి పేరనున్న పాఠశాలలో ఉపాధ్యాయ ఉద్యోగం చేసుకుంటూ సెలవుల్లో సొంత ధనం వెచ్చించి తెలుగు నేల నాలుగు చెరుగులా కాళ్ళరిగేలా తిరిగేవారు. వందలాది జానపద గాయకుల్ని కలిసి కొన్ని దశాబ్దాల పాటు సేకరణ యజ్ఞం సాగించారు. పాటలు, ఆటలు, పొడుపు కథలు, లోకోక్తులు, సామెతలు, పలుకుబడులు, పారిభాషిక పదాలు వేల కొద్దీ సేకరించారు. నేదునూరి చేతిలో ఒక సంచి, అందులో తెల్ల కాగితాలు, పెన్నులుండేవి. ప్రజల సంభాషణలు ఆస ఆలకిస్తూ ఏ కొత్త మాట, సామెత, భాషా సంబంధ విశేషం వినపడినా వెంటనే రాసుకునేవారు. గంగాధరం గారి సంచిలో తెలుగు విజ్ఞానం తొణికిసలాడుతుందని మోడ్రన్ రివ్యూ మ్యాగజైన్లో దేవేంద్ర సత్యార్థి ప్రశంసించారు. నేదునూరి అరసం సభ్యులు. ఆయన గ్రంథాలన్నింటిలో ఆంధ్ర ప్రాంత ప్రచురణకర్తలు అత్యెత్తున ప్రథమ జానపద గేయాల గ్రంథాన్ని ప్రచురించిన ఘనత తెలంగాణ వారికే దక్కింది. అదే సెలయేరు. తాను సేకరించిన పాటలు అందిస్తే అచ్చువేస్తామని మరో జానపద వాజ్మయ పండితుడు బిరుదురాజు రామరాజును హైదరాబాద్ దేశోద్ధారక గ్రంథాలయం వారు కోరారు. గ్రంథమాల వారు కోరారు. నిస్వార్థ జానపద సేవకుడైన రామరాజు తనకన్నా ముందు నుంచి జానపద వాజ్మయ యాత్ర చేస్తున్న నేదునూరి గంగాధరం గారి పాటల పుస్తకాలు ప్రచురితమవ్వడం సమంజసమని చెప్పారు. అలా తెలంగాణ రచయితల సంఘం సంపాదకత్వంలో వట్టికోట ప్రభృతుల సారథ్యంలో సెలయేరు గ్రంథం వెలువడింది. మిన్నేరు మున్నీరు, జానపద గేయ వాజ్మయ వ్యాసావళి, పసిడి పలుకులు, వ్యవసాయ సామెతలు వంటివి నేదునూరి ఇతర ప్రధాన గ్రంథాలు.
పసిడి పలుకులులో చైనా సామెతలను అందించడం ఆయన పరిశోధనా విస్తృతికి నిదర్శనం. పసిడి పలుకులు ఒక బక్కచిక్కిన బడిపంతులు తయారు చేశారు. అది సాహిత్య అకాడమీ ఒక సంపాదక వర్గం ద్వారా వేసిన తెలుగు సామెతల పుస్తకం కన్నా గొప్పది అని ప్రముఖ రచయిత రచ రచయిత ఆరుద్ర గారు శ్లాఘించారు. వచనంలో జవహర్లాల్ నెహ్రూ సమగ్ర చరిత్ర బుర్రకథగా లాల్ బహదూర్ శాస్త్రి చరిత్రను నేదునూరి రాశారు. చైనా దురాక్రమణ అనే బుర్రకథ రచించారు. ఆయన వెలువరించిన ఆటలు, పాటలు, గీతార్థ సారం వంటి పొత్తాలు ప్రసిద్ధి పొందాయి. పత్రికలు, గ్రంథాల్ని పరిశీలించి నేదునూరి కూర్చిన వ్యవసాయ సామెతలు ఒక అపురూప గ్రంథం. ఎన్నో పత్రికల్లో ఆయన అనేక వ్యాసాలు రాశారు. ఐదు వేల పది వేమన పద్యాలను సేకరించి అద్దేపల్లి వారితో ప్రచురింపజేశారు. దానికి కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు పీఠిక రాస్తూ జీవితమునంతను ఆంధ్ర భాషకు వినియోగపరచుచున్నవారు గంగాధరం అని ప్రశంసించారు. నేదునూరి రాతప్రతులు కొన్నింటిని ఆచార్య జయధీర్ తిరుమలరావు ప్రధాన సంపాదకత్వంలో హైదరాబాద్ తెలుగు విశ్వవిద్యాలయం జానపద కథలు, గాథలు, జానపద విజ్ఞాన వ్యాసాలు అనే రెండు పెద్ద గ్రంథాలుగా ప్రచురించింది. విభిన్నమైన ఇతర ఆయన ఇతర రాతప్రతులను జన జనపదాల మూల పరిశోధకులుగా పరిశీలించి, పరిష్కరించి ముద్రించడం తెలుగు వాజ్మయానికి అత్యవసరం. మన నేలపై సెలయేరు, మిన్నేరు, మున్నీరులు ఉన్నంత వరకు నేదునూరి కీర్తి ప్రవహిస్తూనే ఉంటుంది.